ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా ఈ ఉదయకాలంలోనే శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఒక బాధాకరమైనటువంటి వార్త మీకు తెలియజేయడానికి ఎంతో దుఃఖిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రొఫెసర్ ప్రకాష్ గంటెల గారు ప్రభునందు నిద్రించారు. గత రాత్రి ఆగస్ట్ పదహైదవ తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషంలకు ఆయన తుది శ్వాస విడిచినట్లుగా మరి వార్త తెలిసింది. ప్రభు ఆయనను పిలుచుకున్నారు. ఆయన ఈ కాల ఈ భూమి మీద తాను చేయవలసినటువంటి తన పని అంతటిని కూడా ముగించుకున్నారు. ఎందుకంటే ఆయన చివరి నిమిషం వరకు కూడా ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా మరి వాక్య పరిచర్య చేయడంలో ఎప్పుడు కూడా వెనకాడలేదు. చాలా గొప్ప ప్రసంగికుడు, సత్య వేదమును ప్రకటించడంలో ఆయనకు ఆయనే అంటే ఆయన ఎంతగానో కృషి చేసి చక్కగా ప్రకటించేవాడు, సత్యమునే బోధించేవాడు. ఈ అబద్ధమైనటువంటి బోధలను వింటున్నటువంటి ఈ కాలంలో ఇలాంటి ఒక గొప్ప బోధకుడు ఉండడం, అలాంటి వానిని మనం కోల్పోవడం మనకు చాలా బాధాకరం. అయితే ప్రభు యొక్క పిలుపుని అందుకున్నారు ఆయన. గత కొద్ది కాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఈ దినం మరి ఆయన యొక్క భౌతిక దేహము ముషీరాబాద్ చర్చిలో ఉంచుతారని చెప్తూ ఉన్నారు. ఈయన అనేక మందికి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించడానికి స్పృహ ఫౌండేషన్ అనే ఒక సంస్థను కూడా స్థాపించి దాని ద్వారా అనేకులకు సహకారం అందిస్తూ ఉన్నారు. ఆయన వెరిటాస్ బైబిల్ స్కూల్ని కూడా స్థాపించారు. ఇంకా లోగోస్ పబ్లిక్ స్కూల్ కూడా ఆయన నడిపిస్తూ ఉన్నారు. విద్యార్థుల మధ్య సంచరిస్తూ కాలేజెస్లో, యూనివర్సిటీస్లో పర్యటిస్తూ అనేక మందిని మంచి మార్గంలోకి నడిపించినటువంటి ఆయన స్ఫూర్తినిచ్చే చక్కటి ఉపన్యాసాలు, చక్కటి దైవ బోధలు, దేవుని జ్ఞానమును పంచేటువంటి అపారమైన జ్ఞానము, మరి ఆ దానిని ఇతరులకు చెప్పగలిగే ఒక గొప్ప సామర్థ్యము దేవుడు ఆయనకిచ్చాడు. దేవుడిచ్చినటువంటి ఈ తలాంతుని ఆయన ఎంతో దేవునికి మహిమకరంగానే వాడుకున్నాడు. ఎంతో అద్భుతంగా ఆయన ఈ లోకంలో సేవ చేశాడు. చక్కటి ప్రసంగాలు మనము ఆయనవి విన్నాము. ఆయనను ప్రేమిస్తూ ఆయన యొక్క ఈ మరణ వార్తను దుఃఖంతో, వేదనతో అనుభవిస్తున్నటువంటి, భరిస్తున్నటువంటి అనేక మంది ప్రజలకు మనము దేవుని యొక్క కృపను బట్టి ఆదరణ కలగాలని, ఓదార్పు కలగాలని మనం ప్రార్థన చేద్దాం. విడువబడినటువంటి కుటుంబాన్ని కూడా ఆదరించాలని మనము దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. మరి ఆయన యొక్క ఏ కార్యక్రమాలు ఇంకా జరగవలసి ఉన్నాయో అవన్నీ కూడా దేవునికి మహిమకరంగా జరగాలని ప్రార్థనలు చేద్దాం. ఎక్కడ ఎలాంటి లోటుపాట్లు జరగకుండా ఉండాలని ప్రార్థన చేద్దాం. బైబిల్ గ్రంథంలోను ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలోనూ ఏ అనుమానాలున్నా అలాంటి అనుమానాలన్నీ కూడా పటాపంచలు చేయగలిగే ఆయన యొక్క బోధనలను బట్టి నేనైతే దేవునికి ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆయన వాక్యం ఎందరికో స్ఫూర్తినిస్తుంది, అందరి అనేకులను ప్రభావితం చేస్తుంది. ప్ర మరి వ్యక్తిగతంగా నేను కూడా ఆయన ప్రసంగాలు ఎన్నో విన్నాను, వింటూ కూడా ఎప్పుడూ వింటూ ఉంటాను. మరి ఆయన యొక్క వాక్య బోధనలు ఎంతగానో నన్ను కూడా ప్రభావితం చేశాయి. దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఆయన యొక్క వాక్యము అనేక మందిని ఈ విధంగా నడిపిస్తుందని నమ్ముతున్నాను. ఈ లోకయాత్రను ముగించుకొని తండ్రి పిలుపుని అందుకొని వెళ్ళినటువంటి ఒక ప్రియమైన దేవుని కుమారుడు, ఆయనను కోల్పోయిన మనము శారీరకంగా ఆయనకు దూరమైనటువంటి స్థితిలో దుఃఖం మనకు కలగవచ్చు. కానీ ఆయన దేవుని సన్నిధిలో ఎంతో సంతోషంగా ఉన్నందుకు మనం ఎంతగానో ఆనందించాలి. దేవునికి మహిమకరంగా జీవించిన ఆయన జీవన విధానాన్ని బట్టి, ఆయన అందించిన దైవ బోధనలను బట్టి, సత్యవాక్యమును బట్టి దేవునికి ఎంతగానో వందనములు చెల్లిస్తున్నాను. దేవుని యందు ఉన్నటువంటి ప్రస్తుతం నిద్రించినటువంటి ప్రకాష్ గంటెల గారికి నా హృదయపూర్వక నివాళులు సమర్పిస్తున్నాను. విడువబడిన కుటుంబంను దేవుడు ఆదరించి వారి కన్నీటిని తుడిచి ఓదార్చి ఇక ముందు జరగవలసినటువంటి ఆయన ఆయన వదిలిపెట్టినటువంటి కార్యములన్నీ కొనసాగించుటకు దేవుడు వారికి కృప చూపించునుగాక. దేవుడు వారితో నిత్యముండునుగాక. సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.